నమస్కారం అండి. తెలంగాణలో రైతులకు రైతు భరోసా పెట్టుబడి సాయం ఇప్పటికే లేట్ అయింది. తొందరలోనే డబ్బులు విడుదల కాబోతున్నాయి. ఎప్పుడు జమ అవుతాయి? రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారు? రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత, రైతు భరోసా ఎందుకు లేట్ చేస్తున్నారు? ఇటు ప్రతిపక్షము ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో ప్రభుత్వం ముందుకొచ్చింది. డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో వీళ్ళందరికీ రేపటి నుంచి డబ్బులు అయితే జమ అవుతాయని స్పష్టం చేసింది. ఎవరెవరికి డబ్బులు పడతాయి, ఇక ఎంత భూమి ఉన్న వారికి డబ్బులు పడతాయి, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి పక్కన subscribe button all notification activate చేసుకోండి. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా డబ్బులు అయితే పెంచి అయితే ఇవ్వనుంది, ఇక విడుదల చేయబోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఎకరానికి పంట పెట్టుబడి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండు సార్లు కలిపి పదిహేను వేల రూపాయలు ఖాతాలో జమ చేస్తామని చెప్పింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రెండు కమిటీలను కూడా ఏర్పాటు చేసి అర్హుల లిస్ట్ అయితే సిద్ధం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా లేట్ అవుతుందని ప్రతిపక్షం ప్రజల నుంచి విన్నపాలు తీసుకుంటూ రేపు ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు డబ్బులు ఖాతాలో పడతాయని చెప్పింది. ప్రజల సూచనల మేరకు ఈసారి ఐదు ఎకరాలు కాస్త పది ఎకరాలకు పెంచి వీళ్ళకు రెండో విడత డబ్బులు పడతాయని చెప్పింది. ఇక పదిహేను ఎకరాలు ఉన్న వారికి లేట్ అవుతుందని ముందుగా ఐదు ఎకరాలు ఉన్న వారికి ప్రభుత్వం అయితే డబ్బులు తమ ఖాతాలో క్రెడిట్ చేస్తామని, రేపు రైతుల ఖాతాలో డబ్బులు అయితే రిలీజ్ అవుతాయండి.
తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఇక్కడ చూసుకోవచ్చండి, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఇల్లు నిర్మించుకునే విద్యుత్ మీటర్లు బిగించుకోవాలనుకున్న వారికి ప్రభుత్వం ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకే మీటర్లు ఏర్పాటు చేయనుంది. అది కూడా సెప్టెంబర్ పదిహేను వరకు సిబ్బంది ఆ గ్రామంలో తిరిగి మీటర్లు లేని పేదలను గుర్తిస్తారు. ఇక సాధారణంగా మీటర్ల కోసం మీ సేవలో పూర్తి స్థాయిలో కూడా దరఖాస్తు చేసుకోవాలి. కానీ ప్రస్తుతం సిబ్బందికి డబ్బులు ఇస్తే నేరుగా ఎవరైతే మరి రసీదు తీసుకునే వెసులుబాటు అయితే ఉంది, వారు గృహజ్యోతి కోసం ఈ నెల పదిహేనున మొదలయ్యేటువంటి ప్రజాపాలనలో కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి మరోసారి అయితే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఈ పథకానికి సంబంధించి మరోసారి కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అని చెప్పారు. సో మొత్తం మీద అయితే మరోసారి సీఎం రేవంత్ రెడ్డి అయితే గుడ్ న్యూస్.